పుళల్ కావంగరై తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్షిక వినాయక చతుర్థి ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వైభవంగా జరిగాయి. మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకలు ఆదివారం నిమజ్జన కార్యక్రమంతో ఘనంగా ముగిశాయి. ఈ నెల ఆరవ తేదీ శుక్రవారం సాయంత్రం చెన్నై పుళల్ కావంగరైలోని రాజేష్ అవెన్యూ ప్రాంతంలో శ్రీ కర్పగ వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పుళల్ కావంగరై తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జీవి రామకృష్ణ అధ్యక్షతన వినాయక చతుర్థి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు జరిపారు. ఆ తర్వాత ప్రసాద వినియోగం చేశారు. ఈ వేడుకలకు అతిథులుగా డాక్టర్ సీఎంకే రెడ్డి కుమారుడు సీఎం కిషోర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు విల్లివాకం టి సురేష్లు పాల్గొనగా నిర్వాహకులు ఘనంగా సత్కరించి కర్పగ వినాయక స్వామి ఆశీస్సులు అందించారు. సాయంత్రం ప్రత్యేక పూజలతో పాటు భరతనాట్య ప్రదర్శనలు అందరినీ కనువిందు చేశాయి. చివరి రోజు ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు గణపతి పూజలు, ప్రసాద వినియోగం అనంతరం ఉదయం పదకొండు గంటలకు మహాలడ్డు ప్రసాదాన్ని వేలం వేయగా ఏకంగా ఇరవై రెండు వేల రూపాయలు పలికింది. దీన్ని హజరత్తయ్య సొంతం చేసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. మధ్యాహ్నం రెండు గంటలకు పైగా ఉట్టికొట్టే కార్యక్రమం సందడిగా సాగింది. చిన్న పెద్ద అంతా కలిసి ఉట్టికొట్టే సన్నివేశాలు ఆహ్లాదకరంగా నిలిచి ఐకమత్యాన్ని చాటింది. మధ్యాహ్నం మూడు గంటలకు పైగా మహాగణపతి ఊరేగింపును నిర్వహించి భక్తులకు గణనాథుని ఆశీస్సులు అందించారు. అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని కోలాహలంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో అసోసియేషన్ వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు లయన్ జి మురళి, అసోసియేషన్ అధ్యక్షులు G V Ramakrishna, secretary P Narasimharao, treasurer M Munuswamy, chief coordinator Krishnaiah, vice ప్రెసిడెంట్లు M Chittibabu, P Gopalakrishna, I Venkateswarlu, joint సెక్రటరీలు lion B Balaji, V Babuji, అడ్వైజర్లు G Venkaiah, B Gurunath Reddy, E Damodaran Shetty, E Srinivasan, M Vasu, executive committee members S Mastan Reddy, A Gopal Reddy, C Murali, P Kishore Kumar, P Hemadri, A S Ranjith Kumar, K Venkataramanaiah, M Vijaya Bhaskar, B Obul Reddy తదితరులు కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ వినాయక చతుర్థి వేడుకలను విజయవంతం చేశారు.
ఇక్కడ విచ్చేసినటువంటి వినాయకి వినాయకుని యొక్క భక్తులకి అందరికీ నమస్కారం. పుళల్ కావంగరై తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది వచ్చేసి శుక్రవారం అనగా ఆరో తేదీ ప్రతిష్ఠ జరిగింది. ఏడో తేదీ పూజలు, ఎనిమిదవ తేదీ ఎనిమిదవ తేదీ నిమజ్జనం జరగబోతుంది. ఇప్పుడు యొక్క ఈ వినాయక చవితి అంటే మన మొట్టమొదటి దేవుడు వినాయకుడు. ఈ వినాయకుడు జన్మ జన్మ ఎటువంటిదంటే లోకనాయకుడు, మూడు లోకాల అధిపతి పరమశివుడు, పార్వతీదేవి. వాళ్ళు వచ్చేసి మూడు లోకాలు సంచరించి పార్వతీదేవిని సంధించే పార్వతీదేవి కాడికి వచ్చేటప్పుడు ఆయన ఈ మారి చెప్తాడు, పార్వతి ఈ మారి నేను ఇంటికి వస్తున్నా అని చెప్పినప్పుడు ఆయన వచ్చినప్పుడు మంచిగా స్వాగతం పలకాలని చెప్పేసి ఆమె ఒక ఈ చుండి పిండిని ఒక బొమ్మగా తయారు చేసి చూసి దానికి ఒక ప్రాణం పోస్తాడు. ఆ ప్రాణం ఆ ఒక బొమ్మను చూస్తే మూడు లోకాల్లో అటువంటి అందమైన అబ్బాయి ఎక్కడా లేడు అనే విధంగా ఆ ఒక మొక్క అలంకరణ ఆ మారి ఉంది. అప్పుడు వచ్చేసి నాయనా నువ్వు ఇక్కడ ఉండు, మీ తండ్రి అంటే ఎవరు వచ్చినా లోపలికి పంపించొద్దు అని చెప్పేసి ఆమె స్థానానికి అది వెళ్తుంది. అప్పుడు పరమశివుడు నేరుగా వాకిటిగాడికి వచ్చేసి ఇంట్లోకి పోకపోతే, నాయన ఎవరు పోకూడదు, మా అమ్మగారు స్నానం చేస్తున్నారు, మీ ఇక్కడనే ఉండండి అని చెప్పేసి ఆ ఆ ఒక్క వినాయకుడు అనేవారు చెప్తున్నాడు. అప్పుడు వచ్చేసి నా ఇంటికి నువ్వెవర్రా, నువ్వు ఇక్కడ నన్ను కడపలో నిలబెట్టేదానికి పోరా అని చెప్పేసి అన్నా కానీ ఆయన ఒప్పుకోలే. అప్పుడు వచ్చి ఆయన చేతిలో ఉన్న ఖడ్గంతో తలకాయ ఖండించేసిండు. ఖండించేసి లోపలికి వచ్చిన వెంటనే పార్వతీదేవి అప్పుడే బయట వస్తుంది. బయట వచ్చి ఏంది స్వామి ఈ మారి చేసినారు అటని చెప్పేస్తే ఈ మారి జరిగింది నా అంటే నేనే ఈ బొమ్మని, అంటే బొమ్మని కాదు, ఈ బొక్క ఈయన్ని సృష్టించి ఇక్కడ పెడితే నా తొలి బిడ్డ ఈయనే కాబట్టి ఈయన్ని ఖండించిండ్రు, ఈయనకి దీనికి ఏదైనా ఒక మార్గం చెప్పండి అన్నప్పుడు ఆ ఒక భటుల్ని పిలిపించి ఎక్కడైతే ఉత్తర తలాపి పెట్టి ఎవరైతే ఉంటారో వాళ్ళ తల తీసుకురండి అని చెప్పేసి శివుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు వాళ్ళు అంతలెక్క తిరిగి ఎక్కడ ఏమి దొరక్క తిరిగి వచ్చేటప్పుడు గజేంద్రుడు అక్కడ పనుకొని ఉత్తరపు తల పెట్టుంటే ఆ తల తీసుకొచ్చి ఈయనకి పెట్టి అప్పుడు ఆయన ప్రాణం పోసి గజేంద్రుడని నామకరణం చేశారు. అంటే వినాయకుడు, గజేంద్రుడు అన్ని ఎన్నో పేర్లు ఉన్నాయి. అప్పుడు వచ్చేసి ఆయన ప్రతి ఒక్క శుభకార్యానికి ఏ ఒక్క కార్యక్రమాలు జరిగినా కానీ ఆయన్ని పూజించాలా అని చెప్పేసి ఆయన ఒక అక్కడ చెప్ప చెప్పడం జరిగింది. అప్పుడు ఒక చిన్న కొన్ని రోజులు ఆ విధంగా జరిగిన తర్వాత ఒక చిన్న లిటిగేషన్ జరిగింది. స్వామి ఈయన మీ ఇల్లు తర్వాత కుమా సుబ్రహ్మణ్య స్వామి పుట్టారు. సుబ్రహ్మణ్య స్వామికి ఈయన వచ్చేసి మొదలుపెట్టు కాబట్టి వినాయకుడు, ఆ వినాయకుడు తర్వాత సుబ్రహ్మణ్యం ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకులను వచ్చేసి ఆయన వారసులుగా ఎవరన్నా ఒకటి ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు అందరు చెప్పినప్పుడు అప్పుడు ఒక చిన్న ఒక ఏదైనా ఒక ఇది పెడదాం అంటే అని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన వచ్చేసి ఒక చిన్న ఇది పెడతాడు. ఏమంటే ఈ మూడు లోకాలలో ఎన్ని పుణ్య నదులు ఉన్నాయో ఆ నదుల్లో అంటిల్లో స్నానం చేసి ఎవరైతే నా కాడికి వస్తారో వాళ్ళనే నా తర్వాత నా వారసులుగా ప్రకటిస్తాడని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు ఈయన వెంటనే కుమారస్వామి ఏం చేశాడంటే ఆయన నెమలి వాహనం ఎత్తుకొని సర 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 మూడు లోకాలు తిరిగేదానికి పోయాడు. అప్పుడు వచ్చేసి ఈ వినాయకుడు మూసిక వాహనం, మూసిక వాహనం అంటే ఎలుక, ఆ ఎలికి వాహనం ఎక్కి ఈయన ఇక్కడంతా తిరిగే లోపల ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అటువంటి సమయంలో వచ్చి ఈ మూడు లోకాలు సృష్టికర్త వచ్చి శివ పెరు శివపార్వతులు కాబట్టి వాళ్ళ ముగ్గురు వాళ్ళిద్దరు చుట్టూ తిరిగేసి ముందర వచ్చి స్వామి నేను తిరిగేసి వచ్చినా అని చెప్పేసి ఆయన వచ్చి నిలబడతాడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వచ్చి ఈ మూడు లోకాలు తిరిగేసి ఆయన వచ్చే సమయానికి ఈయన వచ్చేసాడు. ముందు వచ్చింది ఆయన కాబట్టి ఆయనకే ఈ ఒక వారసత్వం అడ్డని చెప్పేసి ఆ వినాయకుడు మొదటి దేవుడు. మూడు లోకాల్లో ఏ ఒక్క మంచి కార్యక్రమం జరిగినా సరే మొదటి దేవుడు ఆ వినాయకుడిని పెట్టి మనం పూజిస్తున్నాం. భద్రపద మాసం ఈ సవతి రోజు ఆయన పుట్టినరోజు నక్షత్రం మనం జరుపుకొని ప్రపంచ దేశాలలో మన తెలుగు వాళ్ళు హిందువులు ఎక్కడెక్కడ ఉండరో అక్కడంతా ఈయన్ని చాలా బాగా పూజ చేస్తుంటాము. ఈరోజు మనం ఎనిమిదవ సంవత్సరం పుళల్ కావంగరై తెలుగు అసోసియేషన్ తరపున ఎనిమిదో ఎనిమిదవ సంవత్సరం పూజలు జరుపుకుంటున్నాం.
పుళల్ కావంగరై తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ అందరికీ నమస్కారము. ఈరోజు ఎనిమిదో తేదీ ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. పొద్దున వచ్చి ఎనిమిది గంటలకు పూజలు చేశాము, అన్న ప్రసాదం అన్న ప్రసాదం చేసాము. మళ్ళీ పన్నెండు గంటలకు అన్న ప్రసాదం ఉంది. పన్నెండున్నరకు లడ్డు ఏలం ఉంటుంది. ఒంటి గంట తర్వాత ఒంటి గంట తర్వాత దేవుని నిమజ్జనం తీసుకెళ్తున్నాము.
ఉట్టి ప్రోగ్రాం
ఉట్టి ప్రోగ్రామ్ ఒకటి ఉట్టి ప్రోగ్రామ్ ఉంది. ఆడోళ్ళు మగోళ్ళు అందరూ చాలా బాగా చేస్తారు. ఇక్కడ సంవత్సరం సంవత్సరం బాగా చేస్తారు. దానికి వచ్చి నరసింహరావు స్పాన్సర్ చేస్తున్నారు. బాలాజీ హేమాద్రి వచ్చి బొమ్మలు ఇచ్చినారు. మురళీ సార్ మేమంతా ఎనిమిదేళ్ళగా మేము చేస్తున్నాము. అందరూ చాలా కోఆపరేషన్ చేస్తున్నారు. ఆడోళ్ళు మొగోళ్ళు ప్రతి ఒక్కరు చాలా ఫ్యామిలీతో అందరూ వచ్చి బాగా జరిపిస్తున్నారు. అందరికీ సంతోషం, నమస్కారం.
పుళల్ కావంగరై తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ ఎనిమిది సంవత్సరములుగా ఎనిమిది సంవత్సరాల నుంచి వినాయకుడు మన తెలుగు వాళ్ళు తనిగా ఇక్కడ తమిళనాడులో ఉండి కూడా తెలుగు వాళ్ళకు తనిగా ఒక ఏర్పాటు చేసుకొని వినాయకుడు మనం పెట్టి బ్రహ్మాండంగా ఇక్కడ ఉండే తెలుగు వాళ్ళంతా ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. తమిళ తెలుగు వాళ్ళే కాకుండా తమిళ వాళ్ళు కూడా ఇక్కడ ఈ ఏరియాలో మనం తెలుగు వాళ్ళు చేసినంత వినాయకుడికి ఎవరు ఇంత ప్రోగ్రామ్స్ ఇంత ఖర్చు పెట్టి ఎవరు చేయరు. బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఇది మూడు రోజుల ప్రోగ్రామ్స్. ముందుగా శుక్రవారం రోజునే ప్రతిష్ఠ చేయబడింది. హోమ గణపతి హోమంతో స్టార్ట్ చేసినాము.
ఏడో ఈ రోజు నిన్న వచ్చి గ- వినాయకుడి పూజలు అవి చేసినారు. ఈరోజు ఉట్టి భరతనాట్యం, ఉట్టి ఉట్టి కొట్టడం, ఉమ్, అన్ని ప్రోగ్రామ్స్, లడ్డు వే- లడ్డు వేలంతో కూడా, లడ్డు వేలంతో లాస్ట్ పో- చూసుకొని ద- ఆ, దేవుణ్ణి ఊరేగిస్తున్నాము, నిమగ్న నిమగ్నం చేయబోతున్నాము. దీ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you, thank you very much.